హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు గుత్తివంకాయ ఫ్రై ఎలా చేసుకోవాలన్నది చూపించేస్తాను. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. వంకాయ అంటే ఇష్టం లేని పిల్లలు కూడా ఎప్పుడు వంకాయ తెచ్చినా మమ్మీ ఇలాగే వండు అంటారు. అంత కమ్మగా అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సూపర్ టేస్టీగా guthivankayacurry ఎలా చేయాలన్నది చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. అందులో టూ టేబుల్ స్పూన్ పల్లీలు, అదే వేరుశనగగుళ్ళు వేసుకుని కాస్త వేగాలండి. వేరుశనగగుళ్ళు కాస్త వేగిన తర్వాత శనగపప్పు, మినపప్పు ఇవి కూడా one tablespoon one tablespoon వేసాను. అవి కూడా కాస్త వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అవి కూడా కాస్త వేగిన తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రేకలు వేసాను. అవి కూడా వేగాలి. వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలను కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని వీటిని చల్లారేంత వరకు పక్కన ఉంచుకుని మిక్సీ పట్టుకోవాలండి. నూనె లేకుండా ఉత్తి ఇవి తీసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారా, చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకోవాలి మెత్తగాని. చాలా కమ్మగా ఉంటుందండి. పల్లీలు, శనగపప్పు, నువ్వులు వేసాం కదా, కాబట్టి కర్రీ అన్నది కమ్మగా ఉంటుంది. ఇందులో కొద్దిగా చింతపండు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నానండి. ఇంక ఇయ్యే స్పైసెస్, కారం అన్నది ఉండదన్నమాట, కొంచెం వేసుకున్నాం కదా. ఇలాగా మెత్తగా పొడి పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. వీటిని ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకుని మధ్యలో మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పెట్టేసుకోవాలి. చూడండి, అన్నీ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంకొంచెం ఇంకో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ముందుగా మసాలా పెట్టుకుని ఉంచుకున్నాం కదా వంకాయల్ని, వాటిని వేసేసుకుందాం. అన్నీ కూడా వేసుకోవాలి ఈ విధంగానే. ఎక్కువ కదపకూడదండి కర్రీని. ఈ వంకాయలు మగ్గేంత వరకు కూడా మూత పెట్టుకుని ఆ తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకోవాలన్నమాట. చూడండి, మూత పెట్టుకుందాం. చూడండి, మగ్గింది కదా. ఇప్పుడు టర్న్ చేసుకోవాలన్నమాట మెల్లిగాని. మీకు వంకాయ అన్నది విడిపోకుండా తిప్పుకోవాలన్నమాట. ప్రాసెస్ ఏముండదండి, గమ్మున అయిపోతుంది. మనం ఈ పల్లీలు అవి వేయించుకుని పొడిని చేసుకోవడమే టైం పడుతుంది అంతే తప్ప కర్రీ అయితే మీకు గమ్మున అయిపోతుంది. మార్నింగ్ టైము పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టడానికి సింపుల్గా ఈజీగా ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది కర్రీ అన్నది.
చూడండి, తిప్పేసుకున్నాం కదా అన్నీ. ఒకసారి మూత పెట్టేసుకుందాం. కాస్త మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ పొడిని చేసుకున్నది ఇందాక కొంచెం మిగిలిందండి, దాన్ని వేసేసుకోవాలన్నమాట. మీరు మిక్సీ పట్టిన మిశ్రమం ఉంటుంది కదా, అది వంకాయలు మగ్గిన తర్వాత వేసేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి మరి ఇంకో నిమిషం పాటు మూత పెట్టుకుందాం. ఒకసారి కలిపేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నామంటే ఈ బాగా మగ్గిపోయి అంతా వంకాయకి పడుతుంది అన్నమాట బాగాని. ఈ నూనెలోనే మగ్గిపోతుందండి వంకాయ. ఇంకా మనం ఏ వాటర్ ఏమీ వేయనవసరం లేదు. చూసారు, రెడీ అయిపోయింది వేడివేడిగా guthivankayacurry. ఇలా ట్రై చేయండి. చాలామంది పిల్లలు వంకాయ తినరు అసలు అని వద్దంటారు. వంకాయ అంటేనే అమ్మ బాబాయ్ వంకాయ వద్దంటారు. అలాంటి పిల్లలకి ఇలా ఒకసారి వండి పెట్టారంటే ఇంకెప్పుడు వంకాయ తెచ్చినా మమ్మీ ఇలాగే వండి అంటారు అన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ గుత్తి వంకాయ వేపుడు వేసుకుని తిన్నారంటే అన్నం మొత్తం తినేస్తారన్నమాట. ఇంకా సైడ్ డిష్ కింద ఏం అవసరం లేదండి. ఇంకా ఈ కూరతోనే తినేయచ్చు అన్నం మొత్తం అని, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ ఎన్నో వస్తూ ఉంటాయి కాబట్టి మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.